మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ నివాళులర్పించారు.
ఈ సందర్భంగా మహాత్మా గాంధీ చిత్రపటానికి హనుమకొండ జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అదేవిధంగా వరంగల్ నగర police commissioner Ambar Kishore Jha, greater Warangal municipal corporation commissioner Sheikh Rizwan Basha, అదనపు collector Mahender G, central zone DCP MA Bari, trainee collector Shraddha Shukla, trainee IPS Shubham Nagarale తదితరులు గాంధీజీ చిత్రపటం వద్ద పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అంతకుముందు డిఆర్ఓ వైవి గణేష్ మాట్లాడుతూ మహాత్మా గాంధీ అహింస మార్గంలో దేశానికి స్వాతంత్రం తీసుకువచ్చారని అన్నారు. గాంధీజీ అనుసరించిన అహింస మార్గాన్ని ఆచరించాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలిపారు. ఈ సందర్భంగా మహాత్మా గాంధీకి నివాళులర్పిస్తూ 2 నిమిషాల పాటు అధికారులు, ఉద్యోగులు మౌనం పాటించారు. ఈ కార్యక్రమంలో ఏసీపీలు కిరణ్ కుమార్, భోజరాజు, కిషోర్ కుమార్, ఇతర అధికారులు పాల్గొన్నారు.